Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
గుడివాడలో తీవ్ర ఉద్రిక్తత, టీడీపీ వైసీపీ నేతల మధ్య ఘర్షణ వాతావరణం. నాగవరపాడు సెంటర్లోని కొడాలి నాని ఫ్లెక్సీలు చించేసిన టీడీపీ కార్యకర్తలు, కొడాలి నానికి చీరలు గాజులు తెచ్చిన టీడీపీ మహిళలు, టీడీపీ శ్రేణులను అడ్డుకున్న పోలీసులు, గతంలో కొడాలి నాని చేసిన వ్యాఖ్యలను గుర్తు చేసిన టీడీపీ నేతలు, చంద్రబాబు బూట్లు పాలిష్ చేస్తుండగా కొడాలి నాని ఫ్లెక్సీల ఏర్పాటు. గుడివాడలో రాజకీయ వేడి తారాస్థాయికి చేరుకుంది. సీఎం చంద్రబాబుకు వ్యతిరేకంగా నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశానికి కొడాలి నానికి చెందిన కే కన్వెన్షన్ వేదికగా మారింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో టీడీపీ శ్రేణులు భారీగా ర్యాలీగా నాగవరపాడు సెంటర్కు చేరుకోగా అక్కడ వాతావరణం ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. ఫ్లెక్సీల యుద్ధం కూడా చెలరేగింది. మాజీ మంత్రి కొడాలి నాని గతంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ టీడీపీ నేతలు నెహ్రూ చౌక్ సెంటర్లో ఆయన చంద్రబాబు బూట్లను పాలిష్ చేస్తున్నట్లుగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ బాబు ష్యూరిటీ అంటూ మోసం గ్యారంటీ అంటూ ఫ్లెక్సీలను పెట్టింది పోటీగా వైసీపీ. దీంతో గుడివాడ వీధులు రాజకీయ పోరాటానికి అడ్డాగా మారిపోయాయి. వైసీపీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలకు వ్యతిరేకంగా టీడీపీ శ్రేణులు నినాదాలు చేస్తూ గుడివాడ ఎమ్మెల్యే రాము చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కొంతమంది వైసీపీ బ్యానర్లు చించడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. టీడీపీ శ్రేణులు కే కన్వెన్షన్లోకి వెళ్లేందుకు ఒక్కసారిగా ప్రయత్నించగా వైసీపీ నేతలు బయటకు రావాలని పోలీసులు వారిని అడ్డుకున్నారు. వైసీపీ నేతలను బయటకు రానివ్వకుండా పోలీసులు వారిని అడ్డుకున్నారు. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారడంతో నాగవరప్పాడు సెంటర్లో భారీగా పోలీసులను మోహరించారు.
అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నేతల కార్లను టీడీపీ శ్రేణులు అడ్డుకుంటున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒక్కసారిగా అటు టీడీపీ నేరుగా కొడాలి నాని, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, మాజీ మంత్రి కొడాలి నాని గతంలో ఒకవేళ గుడివాడలో తాను ఓడిపోతే, వైసీపీ ఓడిపోతే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తాను చంద్రబాబు బూట్లకు పాలిష్ చేస్తానంటూ చేసినటువంటి వ్యాఖ్యలను గుర్తు చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ నియోజకవర్గ స్థాయి మీటింగ్ జరుగుతున్నటువంటి ఆ ప్రాంతంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అందులో చంద్రబాబు బూట్లను కొడాలి నాని పాలిష్ చేస్తున్నటువంటి అక్కడ ఫ్లెక్సీలను, ఆ ఫోటోలు ఉన్నటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. సో వాటిని వైసీపీ ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేసింది, అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా బాబు పాలనలో మోసం అంటూ కూడా ప్రత్యేకంగా కొన్ని ఫ్లెక్సీలను పోటీగా వైసీపీ ఏర్పాటు చేసింది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు ఆ ఫ్లెక్సీలను ఒక్కసారిగా చించివేయడంతో అక్కడ గందరగోళ వాతావరణం ఏర్పడింది. కే కన్వెన్షన్లోకి, నానికి సంబంధించినటువంటి కే కన్వెన్షన్లోకి వైసీపీ మీటింగ్ జరుగుతున్నటువంటి హాల్లోకి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించారు. సో అక్కడ వాళ్ళని పోలీసులు కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. మరోవైపు వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలు బయటకు రానివ్వకుండా పోలీసులు వాళ్ళని అక్కడ అడ్డుకున్నటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించినటువంటి విజువల్స్ ఒకసారి చూద్దాం. ఎస్, అక్కడ చూస్తున్నాం మనం విజువల్స్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైసీపీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పోలీసులు ఏర్పాటు చేసినటువంటి బారికేడ్లను తొలగించుకొని అక్కడ టీడీపీ శ్రేణుల మీదకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే పోలీసులు వాళ్ళని అడ్డుకున్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ ప్రస్తుతం అక్కడ కనిపిస్తున్నాయి. అలాగే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా అక్కడ లోపల ఉన్నారు. పోలీసులతో వాళ్ళు అక్కడ వాగ్వాదం చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇమీడియట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటూ కూడా పోలీసులు వాళ్ళకి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. సో ముఖ్యంగా అదే సమయంలో అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అక్కడికి చేరుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు చేరుకున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా అక్కడ జరుగుతుంది. ఎస్, అక్కడ చూడొచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, కార్యకర్తలు ఓవైపు ఉన్నారు, మరోవైపు వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా అక్కడ ఉన్నారు. సో అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి ఏర్పాటు చేసినటువంటి అక్కడ సెంట ఆ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ఆ కూడల్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను అక్కడ చించివేసినటువంటి దృశ్యాలు, ఎస్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అక్కడ నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమంది మహిళలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, మహిళలు కొడాలి నాని కోసం అంటూ అక్కడ చీర గాజులను తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే వారిని కూడా పోలీసులు అడ్డుకున్నారు. వైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు, మరోవైపు వైసీపీకి సంబంధించినటువంటి నేతలు, ఇద్దరిని కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం అక్కడ జరుగుతుంది. ఒకానొక సమయంలో ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో ఘర్షణ జరగబోతుంది, పెద్ద ఎత్తున అక్కడ ఉద్రిక్తంగా మారబోతుంది అనేటువంటి ఒక భయాందోళన పరిస్థితులు ఏర్పడ్డాయి. పెద్ద సంఖ్యలో అక్కడ పోలీసులు కూడా చేరుకున్నారు. పోలీసులు చేరుకుని అక్కడ ఎస్ మనం చూడొచ్చు, సిఐలు ఎస్ఐలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ సంబంధించినటువంటి మెంతో అక్కడ చేరుకున్నారు. సో పోలీసులు అక్కడ ఎమ్మెల్యే కారును కూడా బయటకు పంపిస్తున్నటువంటి దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. వైసీపీ నాయకులు అక్కడ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు టీడీపీ శ్రేణులు కూడా వైసీపీని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకానొక సమయంలో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. గుడివాడ గుడివాడ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్ర రాజకీయాల్లో గుడివాడకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. సో గుడివాడలో గతంలో అనేక సార్లు గెలుపొందినటువంటి కొడాలి నాని, మాజీ మంత్రి, వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్య నాయకులు కొడాలి నానికి సంబంధించినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో నాని ఓడిపోయారు. నాని ఓడిపోయారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అక్కడ గెలుపొందారు. సో మనం ప్రస్తుతం అక్కడ ఒక్కసారిగా అంటే కొడాలి నానిని ఏ సమయంలో అయినా అరెస్టు చేసే అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం గత కొన్ని నెలలుగా నడుస్తోంది. ఏపీ రాజకీయాల్లో చాలా తీవ్రంగా ఇదే మాట, ఇదే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. సో ఇప్పటికే కొడాలి నాని గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో, మంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు మీద, చంద్రబాబు కుటుంబ సభ్యుల మీద, లోకేష్ మీద, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత pawan kalyan మీద పరుష పదజాలంతో చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. పదే పదే అనేక సందర్భాల్లో కొడాలి నాని తెలుగుదేశం పార్టీ నాయ నాయకులపై, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేత కుటుంబం మీదతో సహా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, సో వాళ్ళకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి వ్యాఖ్యలన్నీ కూడా సంచలనంగా మారాయి. సో పరుష పదజాలంతో మాట్లాడినటువంటి మాటలంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు వల్లభనేని వంశీ ఇలాంటి వ్యాఖ్యలే చేసినటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. కొన్ని రోజుల పాటు ఆయన జైల్లో కూడా ఉన్నారు. ఆ తర్వాత బయటకు వచ్చారు. సో ఇక నెక్స్ట్ కొడాలి నాని వంతు అనేటువంటి ఒక చర్చ తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున నడుస్తుంది. అలాంటి సందర్భంలోనే ఇవాళ జరిగినటువంటి వైసీపీ మీటింగ్, ఇవాళ జరిగినటువంటి వైసీపీ నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి మీటింగ్, ఈ మీటింగ్లో అక్కడ చంద్రబాబుకు వ్యతిరేకంగా ఈ మీటింగ్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఆ సమయంలోనే కొడాలి నానిని అక్కడ అడ్డుకునే అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం చేశారు. సో కొడాలి నాని ఈ మీటింగ్కి హాజరు కానట్టుగా సమాచారం ఉంటుంది. సో ప్రస్తుతం అయితే అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా అక్కడికి రావడం జరిగింది. సో ఆయన అక్కడికి వచ్చిన తరువాత ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఓవైపు వైసీపీ, మరోవైపు టీడీపీ. ఏ క్షణంలో ఏం జరగబోతుందో అనేటువంటి ఒక టెన్షన్ ఏర్పడింది పెద్ద ఎత్తున. ఇప్పటివరకు గుడివాడలో ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఇప్పటివరకు ఏర్పడలేదు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు కూడా ఘర్షణ వాతావరణానికి దిగినటువంటి పరిస్థితి. సో చూద్దాం, ఫ్లెక్సీల వార్ నడుస్తున్నటువంటి క్రమంలో వైసీపీ టీడీపీ నేతల మధ్య, కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ముఖ్యంగా కొడాలి నానిని హేళన చేస్తూ చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు, అందుకు పోటీగా చంద్రబాబును విమర్శిస్తూ వైసీపీ పెట్టినటువంటి ఫ్లెక్సీలు, దీంతో వివాదం రాజుకుంది. సో చూద్దాం, పోలీసులు అయితే ప్రస్తుతం అక్కడ పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.